రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని చెప్పేసి అప్డేట్ ఇచ్చారు. ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు ఖాళీల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదన అయితే వచ్చింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతుల ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని, అర్హులైన ఏడు వేల ఐదు వందల పద్నాలుగు మందికి త్వరగా పదోన్నతులు కల్పించాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశించారు. ఆయన విలేకరులతో రవాణా శాఖ ప్రత్యేక కార్యదర్శితో మాట్లాడారనమాట. ఆర్టీసీ రవాణా శాఖలపై సమీక్ష నిర్వహించారు. మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు డీసీ డిపిసి కింద అర్హులైన ఉద్యోగుల ఎంప్యానెల్ను ఈ నెల ఇరవై వాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆర్టీసీ అధికారులు అయితే మంత్రికి వివరించారు. ఆర్టీసీలో ప్రస్తుతం నలభై నాలుగు వేల నూట ముప్పై ఒక మంది ఉద్యోగులు ఉన్నారని చెప్పారనమాట. మూడేళ్ళలో ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఒక మంది పదవీ విరమణ చేస్తున్నట్లయితే అధికారులకు మంత్రి చెప్పారు. దీంతో ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు ఖాళీల నియామకాలకు సంబంధించి ప్రభుత్వానికి పంపేందుకు ప్రతిపాదన సిద్ధం చేయాలని మంత్రి ఆదేశించారు. మెడికల్ అన్ఫిట్ అయిన ఆరు వందల ఎనభై రెండు మంది ఉద్యోగులు ముప్పై ఆరు మందికి ప్రత్యామ్నాయ ఉద్యోగాలు, ఆరు వందల నలభై మూడు మందికి ఆర్థిక పరిహారం చెల్లించాల్సి ఉందని అధికారులు అయితే తెలిపారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వెంటనే వీటికి సంబంధించి బదిలీలు పదోన్నతులు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.